హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నంద్యాలకు వచ్చినామండి. మా ఇంటికి స్టాండ్ తీసుకుందామనేసి వచ్చినాం. ఈ స్టాండ్ అయితే తీసుకుందామని వచ్చినాం.
బాను నిలువు తిప్పు, ఆడ కాదు, ఆడ కాదు.
నంద్యాలకి పని మీద వచ్చినాం. పని అయితే అయిపోయింది. ఇంకా స్టాండ్ తీసుకుందామని అయితే వచ్చినాం.
అవతలి పో. ఎడమ ఎడమ పక్క, లెఫ్ట్ హ్యాండ్ సైడ్.
ఇదిగోండి, ఈ స్టాండ్ తీసుకున్నా.
సరే, దొరికిందా?
ఇదైతే పెద్దగా ఉంది, ఇదైతే తీసుకోవట్లేదు. ఇదైతే చిన్నది కాబట్టి ఇది తీసుకుంటున్నాము.
వదిలే వదిలే, తీసుకున్నాంలే.
నంద్యాలలో స్టీల్ సామాన్ షాపింగ్ అయితే ఈరోజు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి.
ఎంత? 1250.
కొంచెం కొత్త మోడల్ చూపించండి, ఇప్పుడు వచ్చిన ఈ లేటెస్ట్.
దీంతే కాదు, ఇట్లా వస్తుంది.
ఆహా, అది వద్దులే, పాత మోడలే.
ఏళ్ళు మనది. ఇవి మేమే ఇవన్నీ.